ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కొంటాం కంపెనీ రంగస్థల నటిగా నటిగా ఎంట్రీ ఇచ్చి హాస్య సహాయ నటిగా ఎన్నో తెలుగు చిత్రాల్లో నటించి ప్రేక్షకులకు దగ్గరయ్యారు సీనియర్ నటి పావల శల అయితే ఈ నటి ప్రస్తుతం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే అనారోగ్య పరిస్థితులతో సినీ ఇండస్ట్రీకి దూరమైన ఆమె కష్టంగా జీవనం సాగిస్తున్నారు అయితే తన ఆర్థిక పరిస్థితి బాగలేదని తనకు సాయం చేయండి అంటూ పావల శ్యామ్ల తాజాగా ఒక పెట్టారు యాభై ఏళ్ళుగా కష్టపడి ఆర్టిస్ట్గా బతికాను ఈ మూడు సంవత్సరాల నుంచి ఎంతో కష్టం అందరికి తెలుసు చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను కానీ ఎవరు స్పందించలేదు ఎలాగో ఇంతవరకు వచ్చి ఇంకా కొన్ని ఊపిడుతూ ఉన్నాను నా బిడ్డ కోసం నటి మాట్లాడలేను ఎవరైనా కొంచెమైనా ఒక ఆర్టిస్ట్ బలవంతంగా విషయం అయితే చచ్చిపోతే మీకు మనశ్శాంతిగా ఉంటుందండి ఇంతమంది హీరోలతో చేశాను మూడు వందల సినిమాలు చిరంజీవి గారు ప్రభాస్ గారు మహేష్ బాబు గారు జూనియర్ అంటే గారు అందరు పెద్ద పెద్ద హీరోలతో చేసి ఆఖరికి ఆత్మహత్య చేసుకునే స్థితిలో ఉన్నాను ఆ వస్తుగా నన్ను ఎవరికి స్పందించే గుణం లేదా ఇలా ఆత్మహత్య పాలు చేస్తారో ఒక ఆర్టిస్ట్ని అనాథం ఎవరు మనుషు కారు కదా ఎవరికైనా ఈ విషయం తెలుసా తెలియదా తెలియజేయండి అని కోరుకుంటున్నానండి ఒకప్పుడు సినిమాల్లో తన చలాకీ మాటలతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నటి పావల శ్యామ్లా ప్రస్తుతం దయనీయ పరిస్థితిలో ఉన్నారు అనారోగ్య పరిస్థితులతో ఇండస్ట్రీకి దూరమైన ఆమె ఎంతో కష్టంగా జీవనం కొనసాగిస్తున్నారు ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతున్నారు అయితే ఇప్పుడు ఆమె పరిస్థితి మరింత కష్టంగా మారింది ఏ క్రమంలో ఎవరైనా సాయం చేయండి అంటూ నటి పావల శ్యామ్లా పెట్టిన దయనీయ వీడియో అభిమానులను కన్నీళ్లు పెట్టిస్తోంది అయ్యా యాభై ఏళ్లు నటిగా కష్టపడి బతికాను మూడేళ్ల నుంచి నా పరిస్థితి ఎలా ఉందో అందరికీ తెలుసు ఈ విషయం ఇప్పటికే చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను కానీ ఎవరూ స్పందించలేదు ఎలాగో ఇంతవరకు వచ్చాను కానీ ఇప్పుడు కొన ఊపిరితో ఉన్నాను దాదాపు మూడు వందల సినిమాలు చేస్తాను చిరంజీవి ప్రభాస్ ఎన్టీఆర్ మహేష్ వంటి స్టార్ హీరోలు అందరితో సినిమాలు చేసి ఆఖరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో ఉన్నాను వైద్యం చేయించుకోలేక అవస్థలు పడుతున్నాను నన్ను ఇలాగే వదిలేసి ఆత్మహత్య చేసుకునేలా చేస్తారా దయచేసి నాకు సాయం చెయ్యండయ్యా అంటూ వీడియోలో తన ఆవేదన వ్యక్తం చేశారు నటి పావల శ్యామ్ల ప్రస్తుతం ఈ వీడియో నెట్టింటా వైరల్ గా మారింది